Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం కూటమి సంవత్సర కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు. బీజేపీ మండల అధ్యక్షుడు ఇనకోటి బాపన్న దొర మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వంలో ప్రజలకు అందించే సంక్షేమ పథకాలలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిరంతరం ప్రజలను దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలంలోనే సూపర్ సిక్స్ పథకాలతో పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి వారికి అండగా నిలిచారు. గోకవరం మండలంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, తాగునీటి సదుపాయాలు వంటి కార్యక్రమాలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కిందని బీజేపీ మండల అధ్యక్షులు బాపన్న దొర అన్నారు.
నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకు సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంగా, అదేవిధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 11 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు గోకవరం మండల ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి కూడా మాకు ప్రజలకు సేవ చేసుకునే అవకాశం ఇచ్చినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, గోకవరం మండల ప్రజలకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన గోకవరం మండల అభివృద్ధి ఎంతో అభివృద్ధి పథంలో ముందంజలో ఉందని చెప్పేసి తెలియజేసుకున్నాను. దీనికి ప్రధాన కారణం నరేంద్ర మోడీ గారు. ఎందుకంటున్నానంటే ఎంజీఎన్ఆర్ఈజిఎస్ నిధుల ద్వారా గత 4 నెలల క్రితం 10 కోట్ల 75 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసి గోకవరం మండలం అంతా సీసీ రోడ్లు ఏర్పాటు చేయడానికి ఆయన ఇచ్చిన నిధుల వల్లే సీసీ రోడ్లు ఏర్పాటు చేశామని మీకు చెప్పుకోవడానికి గర్వపడుతూ, అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో భాగంగా నిన్నటి రోజున గోకవరం మండలంలో 13 కోట్ల 52 లక్షల రూపాయలు ఎంజీఎన్ఆర్జీఎస్ నిధులు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా మన భారత ప్రధాని, భారతీయ జనతా పార్టీ నాయకులు నరేంద్ర మోడీ గారు నిధులు మంజూరు చేస్తే ఆ నిధులు మన గోకవరం మండలంలో 63 సీసీ రోడ్లు, 5 తారు రోడ్లు వేయడానికి దాన్ని వినియోగించడానికి మన ప్రియతమ నాయకులు, ఎన్డీఏ కూటమి శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు మన ఆర్టీసీ క్యాంపస్ దగ్గర శంకుస్థాపన చేసి ఆ కార్యక్రమాన్ని, ఈ సీసీ రోడ్లు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆ మా నాయకులు జ్యోతుల నెహ్రూ గారు కూడా హస్తవాసి చాలా మంచిది. ఆయన శంకుస్థాపన చేసినవన్నీ కూడా తొందరగా పూర్తయ్యాయి. ఈ సందర్భంగా మా జ్యోతుల నెహ్రూ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా గోకవరం మండల ప్రజల్లో నేను ఎవరికి ఆపద వచ్చినా అండగా ఉంటూ నేనున్నానంటుంటూ తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి కంబాల శ్రీనివాసరావు గారు ప్రతి గోకవరం మండల వ్యక్తి గుండెల్లో నాటుకుపోయి ఆ ధార్మిక సేవా కార్యక్రమాలు చేస్తూ గోకవరం మండలంలో ఒక నియోజకవర్గ స్థాయి నాయకుడు, ఒక పార్లమెంటు స్థాయి నాయకుడు వచ్చారని చెప్పేసి ప్రజలు సంతోషిస్తున్న శుభ సందర్భంలో ఈ యొక్క విషయాన్ని ఈ ప్రజలకంతా కూడా తెలియజేసుకుంటూ పూర్తి చేసుకున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.